Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరూ కూడా కుచ్చుల మిషన్ గురించి అడుగుతూ ఉన్నారు. సో ఇవి వచ్చేసి మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటాయండి. మీకు ఎప్పుడు కావాలన్నా మీరు ఆర్డర్ అన్నది చేసుకోవచ్చు. స్క్రీన్ పైన అయితే నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. దీనికి వచ్చేసి ఎలా మనం మెయింటైన్ చేసుకోవాలి, అలాగే ఇది ఎన్ని రోజులు మనకి గ్యారంటీ ఉంటుంది అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఇది ఎన్ని రోజులు అనేది ఏమీ లేదండి, దీనికి ఏమీ రిపేర్స్ అయితే రావు. అలాగే దీనికి మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలని అడుగుతున్నారు. మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు. సో హ్యాపీగా మీరు ఈ మిషన్ అయితే పర్చేస్ చేయొచ్చు. అలాగే మీకు ఈ పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది అంటే కనుక మెయిన్ మీకు కావాల్సింది ఈ మిషన్ అనమాట. ఎందుకంటే చాలామంది ఇంట్లో ఉండి కుచ్చులు వేస్తూ ఉంటారు, చీరల కుచ్చులు. సో ఆ చీరల కుచ్చులకు అన్నింటికి కూడా మనం థ్రెడ్స్ చుట్టుకొని వేయాలి అంటే కనుక ఖచ్చితంగా కొద్దిగా ప్రాబ్లంగానే అనిపిస్తుంది. సో అలా ఏ ప్రాబ్లం ఉండకూడదు, మనకు శారీస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. అదే మనం అమౌంట్ కూడా ఎక్కువ ఎర్న్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మిషన్ అయితే. చాలామంది హౌస్ వైఫ్ హౌస్ వైఫ్స్ కూడా చేసుకుంటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా తీసుకోండి ఈ మిషన్ అయితే. ఇది ఒక్కసారి మనం థ్రెడ్ మొత్తం కూడా చుట్టేసుకున్నాము అంటే కనుక నాలుగైదు చీరలు మనం ఒక గంటలో వేసేసుకోవచ్చు. ప్లెయిన్ కుచ్చులు అయితే కనుక హాఫ్ అన్ అవర్కి ఒక ఏమంటారు ఒక శారీ చేసుకోవచ్చు అనమాట. డిజైన్ కుచ్చులు అయితే కనుక మనకి టూ త్రీ అవర్స్, స్లోగా చేసుకునే వాళ్ళకైతే కనుక ఫోర్ అవర్స్ పడుతుంది. ఫాస్ట్గా చేసే వాళ్ళైతే కనుక టూ అవర్స్లో చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యే మిషన్ అండి ఇది. సో చాలామంది అడుగుతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఉండే డౌట్స్ ఏంటంటే ఇది ఎలా వస్తుంది, ఏంటి, మేము మెయింటైన్ చేసుకోగలమా, ఇలాంటి డౌట్స్ అయితే ఉన్నాయి. ఇది మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. సో దీన్ని ఎక్కడ ఫిట్ చేసుకోవాలి ఏమి అని కూడా అడుగుతున్నారు. సో ఎక్కడ ఫిట్ చేసుకోవాలన్నది కూడా నేను మీకు మిషన్ వచ్చిన తర్వాత వీడియో కాల్ చేస్తే చెప్తాము. లేదంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి ఆ వీడియోస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇంతలోపు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ల కోసం వచ్చారు, అవి చూపిస్తూ ఉండగానే మళ్ళీ గాజులు కావాలి అని చెప్పేసి అంటే మట్టి గాజులు అయితే చూపిస్తున్నానండి ఇక్కడ. సో ఇది వచ్చేసి Friday evening to Saturday morning వరకు వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో కస్టమర్స్ అయితే ఏం చేస్తారంటే, మాకు పక్కనే హోటల్ ఉంది కదండి మా షాప్ పైన. సో హోటల్ కోసం అని చెప్పేసి వచ్చిన వాళ్ళు బయట నిలబడడం ఇష్టం లేక ఇలా లోపలికి వచ్చి అన్నీ తీపిచ్చి పెడుతూ ఉంటారు. చాలా విసుగు వస్తుంది. ఇంక ఇంటికైతే వచ్చేసాను పనంతా అయిపోగొట్టుకొని. సో ఇది వచ్చేసి డ్రయర్ మిషన్ అండి. మనకి ఎంత ఒట్టిగా కావాలంటే అంత ఒట్టిగా చేస్తుంది అనమాట బట్టల్ని. సో జగన్ గుంటూరుకు వెళ్ళే పని ఉంది, అందుకోసం అని చెప్పేసి తన బట్టలన్నీ కూడా అందులో వేశాను. ఇంతలోపు అమ్మాయిరా వచ్చింది, అమ్మాయిరాతో మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంకా జాగ్గాడు బాటిల్ నోట్లో పెట్టుకొని అస్సలు వదలడం లేదనమాట దాన్ని. ఇవ్వురా అని చెప్పేసి అంటే కూడా ఇవ్వడు. క్యాష్ ఆట ఆడదాం అని చెప్పేసి వేస్తామా, వాడు పట్టుకుంటాడు ఇంకేడనమాట. వాడు క్యాష్ ఆట అంటే అదే, వాడు ఒక్కడు ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఈ మధ్య బాగా వెయిట్ అయినాడండి వాడు. అసలు కడుపు మీదకి ఇలా ఎగిరేసరికి నాకైతే కడుపు నొప్పి లేసింది అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఎలా సతాయిస్తుందో. వచ్చినాడంటే తను బయటికి తీసుకెళ్తాడని దాని ఆనందం. సో ఇలా నైట్ అంతా సరిపోతుంది ఇంట్లో పని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు వచ్చేసి లేట్ అయిపోయింది. ఎందుకంటే జగన్ వచ్చేసి వన్ థర్టీ వరకు ఉన్నాడు అనమాట. వన్ థర్టీకి వచ్చింది బస్సు, బుకింగ్ చేసుకున్నాడు, గంట లేట్గా వచ్చింది. సో తన కోసం అని చెప్పేసి మేము కూడా పడుకోలేదా. ఇంకా తను వెళ్ళిన తర్వాత రెండు అట్లయింది. నాలుగుకు లేద్దామంటే అసలు గుర్తుకు రాలేదు. అమ్మకి చెప్పాను నేను నాలుగు లేపమ్మని, కానీ మా అమ్మ ఐదుకు లేపింది ఈరోజు. అందుకే కొంచెం తెల్ల తెల్లగా అవుతుంది. సో ఇంక ఫైనలీ నేనైతే స్నానం చేసేసి అయితే వచ్చేసాను. వంటిల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. అండ్ ఇంకోరు ఎవరో మొన్న కామెంట్ చేశారు, మీరు ఏమనుకోకండి అక్క, పూజ చేసేటప్పుడు ఇంటి ఇంటి ముందర ముగ్గు వేసుకోండి అని. నేను ఇంట్లో నుంచి బయట వరకు కసులు అయితే కొడతానండి, అంతా కొట్టాను కానీ నార్మల్గా చక్కగా కొట్టుకుంటాను. అలాగే ఇంటి ముందు ముగ్గు అంటారా, ముగ్గు నేను ముందు రోజు సాయంకాలమే వేసేసుకుంటాను కాబట్టి ముగ్గు నేను పెద్దగా పట్టించుకోను. సో మీరు ఇచ్చినటువంటి సలహాకు చాలా thanks. నాకు కూడా అలా పాసకసులతో చేయటం అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఏం చేస్తాను చెప్పండి, మన శరీరం సహకరించినప్పుడు కొన్ని కొన్నింటికి మనం అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇంతకు ముందుకు నేను మా ఊర్లో ఉన్నప్పుడు కంపల్సరీ నేను నాలుగుకు లేసేదాన్ని. నాలుగుకు లేసి తెల్లారేసరికి పూజ చేసేదాన్నండి. మా ఇల్లు ఎంత పెద్దగా ఉందో తెలుసు కదా, మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తర్తూరులో ఉండే ఇల్లు ఎంత పెద్దగా ఉందో అందరికీ ఐడియా ఉంటుంది. అంత ఇల్లు ప్లస్ బయట అదంతా కూడా కసులు కొట్టి బండలు తుడుచుకొని స్నానం చేసి పూజ చేసుకునేదాన్ని. తెల్లారేసరికి సిక్స్ సిక్స్ థర్టీకి అంతా పూజ కంప్లీట్గా అయిపోయేది నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. సో అప్పుడు నా శరీరం అలా సహకరించేది కాబట్టి అప్పుడు అలా చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం హెవీ వర్క్ అయింది అంటే మాత్రం నా బాడీ సహకరించట్లేదు అనమాట. అందుకే నేను చాలా తక్కువ పని చేస్తున్నాను. నాకు శ్రావణ మాసం వస్తుంది అంటే ఒక పక్క భయం స్టార్ట్ అయిపోయింది నాకు ఆల్రెడీ అప్పుడే. లాస్ట్ ఇయర్ నేను శ్రావణ మాసము చాలా ఇబ్బంది పడ్డాను. టూ ఇయర్స్ ఇబ్బంది పడ్డాను, వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ నేను చాలా సఫర్ అయ్యాను. అందుకే నేను ఎక్కువ వర్క్ చేయకూడదు అని చెప్పేసి అయితే డిసైడ్ అయినా. ఈరోజు చేతన అవుతుందిలే అని చెప్పేసి చేశాను అనుకోండి, అది నాకు వెంటనే నెక్స్ట్ డేకి చూపించేస్తుంది అనమాట ప్రాబ్లము. సో ఫేస్ చేసేది నేను కాబట్టి నేను ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నాను. నేను నా క్యాపబిలిటీ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకే నేను చెయ్యాలి. ఎక్కువ పని చేసి అలసిపోయి తర్వాత మనకు రోగాలు వచ్చేసి మంచంలో పడి మళ్ళీ మనకు ఒకరు వచ్చి సేవలు చేసే పరిస్థితి అయితే నేను తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నా. నేను లాస్ట్ ఇయర్ ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుస్తుందండి ఆ బాధ ఏంటన్నది. సో నాకు కూడా అలా ఇష్టం ఉండదు, కానీ తప్పదు, ఏం చేస్తాం చెప్పండి. మనకు ఏది సోర్స్ లేనప్పుడు మనం ఏదైతే చేయగలమో అదే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు పూజ చేసుకోవటం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా పువ్వులతో అమ్మని అలంకరించుకుంటూ అమ్మ దగ్గర ఉంటూ మంచిగా సేవ చేసుకుంటూ ఉండడం అన్నది చాలా ఇష్టము. ఇది పూల పూజ కూడా నేను ఈసారి కంప్లీట్ అయిపోయింది అంటే త్రీ టైమ్స్ నేను చేశానండి. పెళ్ళి కాకముందుకు ఒకసారి చేశాను పువ్వుల పూజ, పెళ్ళైన తర్వాత ఒకసారి చేశాను, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం చేస్తున్నాను అనమాట. మొత్తం థర్డ్ త్రీ టైమ్స్ అయితే నేను పువ్వుల పూజ అయితే చేస్తున్నాను. నూట ఎనిమిది రకాల పువ్వులతో ఒక రకానికి నూట ఎనిమిది పువ్వుల్లాగా. సో ఫస్ట్ నుంచి కూడా నాకు పూజ చేసుకోవటం ఇష్టం అన్నమాట. కాబట్టి నా టైం అంతా కూడా నేను ఎక్కువ పూజ దగ్గరే కేటాయిస్తాను మార్నింగ్ టైంలో. ఇంకా టిఫిన్ కంటారా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే కంపల్సరీ టిఫిన్ చేసేదాన్ని, వాళ్ళ క్యారెట్లు పెట్టించేదాన్ని, మధ్యాహ్నానికి అన్నీ రెడీ చేసేదాన్ని. అప్పుడు ఏంటంటే నేను ఓన్లీ ఇంటి పని మాత్రమే చూసుకుంటూ ఉండేదాన్ని. సో నాకు వేరే పని అంటూ ఏమి ఉండేది కాదు. సో నా భర్త, నా పిల్లలు, నా ఫ్యామిలీ అట్లా ఉండేదన్నమాట. ఇప్పుడు అలా కాదు కదా, నాకు చాలా ఉన్నాయి నాకు చేసే పనులన్నీ కూడా. షాప్ మెయింటైన్ చేసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, అలాగే నాకు యూట్యూబ్ ఛానల్స్ రెండు ఉన్నాయండి, అవి చూసుకోవాలి, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టాలి, ఆ తర్వాత వచ్చేసి పిల్లలకు చూసుకోవాలి. ఇలా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడు నాకు కొంచెం హెవీగా వర్క్ అవుతుందన్నమాట. అందుకే నేను నాకు ఏదైతే చేయగలనో అదే చేస్తానన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ మనకి బాధ్యతలు అన్నవి పెరుగుతాయి కదండి. సో వాళ్ళ కోసం ఇంకా కొంచెం ఎక్కువ మనం కష్టపడాల్సి ఉంటుంది. నేనైతే నా పిల్లల కోసం ఎంత కష్టపడటానికైనా నేను రెడీగా ఉన్నాను. కాకపోతే ఏంటంటే నా బాడీ రెడీగా లేదనమాట. నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మంచిగా చేసి పెట్టేదాన్ని నేను. ఇప్పుడే నేను నా పిల్లలకి సరిగ్గా చేసి పెట్టట్లేదు అని ఒక్కోసారి ఫీల్ అవుతూ ఉంటాను కూడా నేను. ఎందుకంటే అప్పుడు పిల్లలు తినే వయసు కాదు. చిన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి అంతగా తెలీదు ఇది నచ్చుతుంది ఇది నచ్చదు అనేది. కాకపోతే ఏంటంటే అప్పుడు చేసి పెట్టేదాన్ని, అప్పుడు టైం ఉండేది నా దగ్గర. ఇప్పుడు నాకు టైం లేదు, అలాగే నా బాడీ కూడా నాకు సహకరించట్లేదు. సో అందరు అంటుంటే నేను కూడా ఏదో అనుకున్నాను, కానీ నువ్వు భలే పని చేస్తావు, ఇంత పని చేస్తున్నావు, పెద్ద ఒక ఏజ్ వచ్చిన తర్వాత మెత్తబడతావు, ఒక ఏజ్ వచ్చేంత వరకు నీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత నువ్వు చేయలేవు అని అందరూ అంటుండే నేను చేసేటప్పుడు. అలా అంటుంటే నేను ఏమో అనుకున్నాను, కానీ నిజంగా అది మన దగ్గరకు వచ్చేంత వరకు అర్థం కాదనమాట. నా పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది. సో నేను కొంచెం ఎక్కువ హెవీ వర్క్ చేశాను అంటే కనుక నేను కోలుకోలేను అనమాట. ఇంకోటి ఏంటో తెలుసా, నా మెయిన్ ప్రొఫెషనల్ నేను వదులుకోవాల్సి వచ్చింది నా హెల్త్ ఇష్యూ వల్ల. ఏంటో తెలుసా, మగ్గం వర్క్ అండి. ఎంత ఇష్టంగా ఎంత కష్టపడి నేర్చుకున్నానంటే దాన్ని నేను అంత కష్టపడి నేర్చుకొని కూడా ఫలితం లేకుండా అయిపోయింది. ఎందుకంటే నేను ఎక్కువసేపు కూర్చొని మగ్గం వర్క్ చేశాను అంటే నా శరీరం సహకరించదు, అంటే నా వీపు వెంటనే వాపు వచ్చేస్తుంది అనమాట.
వాపు వచ్చేసి ఆ వాపు వల్ల నేను మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కోలుకోవడానికి. ఇప్పుడు యాక్చువల్గా మగ్గం వర్క్ బ్లౌజులు కూడా బుక్ అయ్యాయి, బట్ అవి నేను వర్కర్కి ఇచ్చి కుట్టిద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. నేను ఇంకా కుట్టాను, కుట్టలేను కూడా, ఎందుకంటే నేను కుట్టినాను అనుకోండి తర్వాత మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. అంత ఇష్టమైన ప్రొఫెషనల్ని వదులుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు ప్రొఫెషనల్ కల్లా కూడా నా పిల్లలు నాకు ఇంపార్టెంట్. నాకు ఏదన్నా ఒకటి అయిందనుకోండి నా పిల్లలకి ప్రాబ్లం అవుతుంది. సో అది నేను ఇష్టపడట్లేదు అనమాట. పిల్లల కోసమైనా మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఇంట్లో పేరెంట్స్ స్ట్రాంగ్గా ఉన్నారంటే పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. అండ్ అలాగే పేరెంట్స్ ఇద్దరిలో కన్నా మదర్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. మదర్ స్ట్రాంగ్గా ఉందంటే ఫ్యామిలీ మొత్తం స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే భార్య ఇంట్లో ఆరోగ్యంగా తిరుగుతుంది అంటే భర్తకు కూడా చాలా సపోర్టివ్గా ఉంటుందండి ఏ ఇంట్లో అయినా సరే. భార్య కొంచెం ఆరోగ్యపరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, లేకుంటే కనుక ఇంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉన్నా కూడా భార్య కృంగిపోయింది అంటే కనుక ఆటోమేటిక్గా భర్త కూడా డౌన్ అయిపోతాడు. సో కాబట్టి భార్య అన్నది స్ట్రాంగ్గా ఉంది అంటే కనుక ఆ భర్త కూడా హ్యాపీగా ఉంటారు. భర్త హ్యాపీగా ఉన్నాడంటే పిల్లలు హ్యాపీగా ఉంటారు. పిల్లలు హ్యాపీగా ఉన్నారంటే ఒక ఫ్యామిలీ మొత్తం కూడా హ్యాపీగా ఉంటుంది. సో కాబట్టి కంపల్సరీ లేడీసే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. చాలామంది హార్డ్ వర్క్ చేసే లేడీసే ఉన్నారండి నాకు తెలిసినంత వరకు కూడా, నేను చూసినంతట్లో కూడా. సో మీ ఆరోగ్యం గురించి కూడా కొంచెం పట్టించుకోండి, మీ గురించి మీరు కేర్ తీసుకోండి. ఎప్పుడు ఫ్యామిలీ మాత్రమే కాదు, ఫ్యామిలీలో మీరు కూడా ఉన్నారు, మనం కూడా ఉన్నాం. కాబట్టి మనల్ని మనం కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. సో ఇదంతా కూడా ఎందుకో నాకు చెప్పాలనిపించింది. ఏమైనా నేను తప్పుగా మాట్లాడంటే ఏమీ అనుకోకండి, ఓకేనా? ఇంక ఈరోజైతే మనమ్మ ఇలా రెడీ అయ్యి కూర్చుంది అనమాట. చాలా బాగుంది కదా. ఎందుకో ఈరోజు అమ్మ దగ్గర కూర్చున్నానండి. కూర్చున్న వెంటనే నా కళ్ళ వెంట నీళ్ళు అవంతా అవే పోయాయి అనమాట. ఎందుకో తెలియదు, అర్థం అవ్వట్లేదు. అదే చెప్పాను, ఎందుకమ్మా నేను నీ దగ్గరకు వచ్చేసరికి నా కంట్లో నీళ్ళు ఇలా వచ్చేస్తున్నాయి, బాధ ఏదో తెలియని బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అమ్మతో మాట్లాడుకుంటూ కొంతసేపు కూర్చొని ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత లేచి కాఫీ అయితే తాగి షాప్కి అయితే వచ్చేసాను. సో నైన్ నైన్ థర్టీకి అంతా వచ్చేసాను అనమాట. ఎర్లీగా లేస్తున్నాం కాబట్టి పని కూడా ఎర్లీగా అయిపోతుంది. జగన్ గుంటూరుకు వెళ్ళాడు సర్టిఫికేట్స్ తెచ్చుకోవటం కోసం అని చెప్పేసి. తను మళ్ళీ రేపు నైట్ ఎక్కుతాడు అనమాట. ఇంకా అందులోనూ మీకు ఇంకో విషయం చెప్పాలి, జగన్కి కేరళలో వచ్చిందండి సీటు. నెక్స్ట్ వీక్ కేరళకి వెళ్తున్నాం.
ఇవన్నీ ఆర్గన్జా క్లాత్లు అండి. నిన్న నైట్ వచ్చేసి ఒక కస్టమర్కి కుట్టించాము. వాళ్ళు అన్నీ పీకేశారు, ఎన్ని పీకేసినారో చూపిస్తాను చూడండి. ఇవన్నీ మడతలేసి పెట్టేసరికి మస్తు అయితే నాకు ఈరోజు. సో నేనైతే ఏం లేండి, నా వల్ల అయితే కాదు ఇంత ఆర్గన్జా క్లాత్లు వేయాలంటే. ఇది చూడండి ఎంత బాగుందో, రెయిన్బో కలర్ లాగా. ఇది వచ్చేసి పింక్ షేడ్, అలాగే కలర్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఇది ఒక కలర్ అన్నమాట. ఇది చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్రాక్స్ డిజైన్ చేస్తున్నాము. సో డిజైన్ చేస్తే కనుక చూపిస్తాను, అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇది ఒక మోడల్. ఎవరికైనా మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను పంపిస్తాను. ఇవి వచ్చేసి మీటర్ మీకు హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నానండి. చాలా తక్కువ ప్రైస్, ఎంత తక్కువ ప్రైస్కి అసలు ఎక్కడా దొరకదు హండ్రెడ్ రూపీస్కి. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో పైన పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. సో ఇవన్నీ కూడా మడతలు వేసుకోవాలి. ఇది వచ్చేసి పింక్ షేడ్ అనమాట, పింక్లో వస్తుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి రైన్బో, అదేమంటారు మన షేడ్ లాగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి కూడా రైన్బో షేడ్స్లోనే లైన్స్ వస్తుంది, క్రష్డ్ లైన్స్ లాగా వస్తుంది. మీరు ఇందులో ఏ క్లాత్ తీసుకున్నా కూడా మీకు హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది. అది కూడా మనకి ఆషాఢ మాసం ఆఫర్ కాబట్టి, ఆఫర్ అయిపోయిందంటే మాత్రం మళ్ళీ ఎక్కువ ప్రైస్ పెడతాను కంపల్సరీ నేను. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయండి. ఇదంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. మీకు ఇందులో ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మనకి ఫ్లోరల్ డిజైన్ లాగా వస్తుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది ఎల్లో పైన వస్తుందండి మంచిగా. ఇవి వచ్చేసి మనకి షేడ్స్, అవి ఏమంటారు సీక్వెన్స్ లైన్స్ లాగా వస్తుంది, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఏమంటారు ఇది షిబోరి ప్రింట్ లాగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. ఏవి కూడా వాష్ చేసినా కూడా ఏది పోదు. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మేమైతే ఒక టూ ఫ్రాక్స్కి అయితే నేను చేపిస్తున్నాను, డిజైన్ చేపిస్తున్నాను. చేపించిన తర్వాత మీకు చూపిస్తాను. అవి కూడా చాలా బాగా వచ్చినాయి. అవి నేను మీకు ఇంకా నా దగ్గరికి రాలేదు, వచ్చిన తర్వాత చూపిస్తాను నేను మీకు, ఓకేనా? సో ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ నంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్లో వస్తుందండి, వైట్ కలర్ ఫ్లవర్స్. దీనికి నేను ఒక లేస్ కుట్టేసిన, అది కూడా చూపిస్తాను. ఇది ఒక కలర్ అన్నమాట. అన్నీ అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ అయితే. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీరు డిజైన్ నచ్చినా కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అంటారు కదా, సో ఆ టైప్ అన్నమాట. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలి అంటే అన్ని మీటర్స్ పంపిస్తాను. మినిమం సిక్స్ మీటర్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది శారీకి అయితే కనుక. మనం శారీకైనా సరే అలాగే లాంగ్ ఫ్రాక్ అయినా సరే మనం సిక్స్ మీటర్స్ తీసుకుంటేనే మనకి సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. బ్లాక్ ఎంత బాగుంది చూడండి, అసలు బ్లాక్ అయితే అసలు సూపర్గా ఉందండి. ప్రింట్ ఫ్లవర్స్ వచ్చాయి, క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉంది. తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడికి వెళ్ళినా దొరకదు. అందుకే చెప్తున్నాను పదే పదే, కంపల్సరీ తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి ఆషాఢ మాసం ఆఫర్ కాబట్టి ఇస్తున్నాను. మిగతా డేస్లో అయితే చాలా కష్టము.
ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ జగన్కి కేరళలో వచ్చిందని చెప్పేసి అన్నాను కదా, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ అన్నది ఇస్తాను. బాయ్ అండి.